హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ హెల్దీ జొన్న ఇడ్లీ. అవునండి, పర్ఫెక్ట్గా రావాలి అంటే నేను చూపించిన కొలతలతో అయితే చేసుకోండి, పర్ఫెక్ట్గా టేస్టీగా వస్తుంది. అండ్ మీ ఇంట్లో పిల్లలు తినని వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంటుంది. పిల్లలకైతే ఇప్పట్లో నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా పెట్టాల్సిన ఫుడ్ ఈ జొన్నలతో అండి. కాబట్టి లేట్ చేయకుండా జొన్న ఇడ్లీ ఎలా చేసుకోవాలో చేసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు కానీ ఒక గ్లాస్ కానీ ఒక కొలత పెట్టుకోండి. నేనైతే ఒక గ్లాస్ పెట్టుకున్నాను. ఆ గ్లాసు జొన్నలు అయితే తీసుకున్నాను. ముందుగానే క్లీన్ చేసుకోండి. ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత అందులోకి సరిపడా అంటే బాగా మునిగేంత వరకు వాటర్ పోయాలి. వాటర్ పోసి ఒక ఫోర్ టు సిక్స్ అవర్స్ పక్కన పెట్టేయండి. మరొక బౌల్ తీసుకొని సేమ్ అదే గ్లాస్తోనే హాఫ్ గ్లాసు ఉద్దిపప్పు లేదంటే ఉద్ది గుండ్లు ఏది ఉంటే అది తీసుకోండి. సో రెండింటిని సోక్ చేసి ఫోర్ టు సిక్స్ అవర్స్ అయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని, నేను ఆల్రెడీ వాష్ చేస్తాను కాబట్టి సో వాష్ చేయట్లేదు, సో డైరెక్ట్ వేస్తున్నాను. మీరు సపరేట్గా అయినా ఆడించుకొని పిండి పట్టించుకోవచ్చు, లేదా రెండు కలిపి అయినా కూడా మనము మిక్సీ పట్టించుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇడ్లీకి వాడుతున్నాం కాబట్టి లైట్గా బరకగా ఉండేలాగా, లైట్ అంటే జస్ట్ మన ఫింగర్స్కి తగిలేలాగా ఉంటే చాలు. దోశ పిండిలాగా అయితే మరీ స్మూత్గా పట్టదండి, సో టెక్స్చర్ అంత బాగా రాదు. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి మొత్తం ఒకసారిగా ట్రాన్స్ఫర్ చేసేసుకొని అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొనేసి ప్లేట్ పెట్టేసి నైట్ అంతా ఫర్మెంట్ అయ్యేలాగా చూసుకోవాలి. మార్నింగ్ ఫర్మెంటేషన్ ఎలా అయిందో చూడండి, ప్లేట్ తీసి చూస్తాను. చక్కగా అండి, ఎంత బాగా ఫర్మెంట్ అయిందంటే అంత బాగా ఫర్మెంట్ అయింది. ఎంత బాగా ఫర్మెంట్ అయితే మనకు అంత స్మూత్గా వస్తాయన్నమాట ఇడ్లీలు కూడా. సో ఈ విధంగా ఫర్మెంట్ అయినది. ఎక్కువ క్వాంటిటీ ఉంటే మీరు వేరొక బౌల్లోకి సపరేట్ చేసి తీసుకోండి, లేదా నాకు ఈ క్వాంటిటీ సరిపోతుంది అనుకుంటే మీరు అదే బౌల్లోనే మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే సపరేట్ చేసి పెట్టాను. సో ఈ బౌల్ని తీసుకున్న తర్వాత అంతా బాగా అంతా కింద నుంచి పై ఒక బాగా కలిసేలాగా గరిటెతో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు సాల్ట్, అదేవిధంగా కొద్దిగా అంటే కొద్దిగా సోడా పొడి వేసుకొని మొత్తం కలిపేసుకోండి. ఇడ్లీ పెట్టడానికి బ్యాటర్ సరిపోతుందంటే వాటర్ వేయొద్దండి, లేదు తిక్కుగా ఉందంటే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకొనేసి ఇడ్లీ స్టాండ్కి లైట్గా ఆయిల్ అప్లై చేయండి. అన్ని ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత గరిటెతో ఒక్కొక్క ప్లేట్లోనూ నింపుకోవడమేనండి. అంతేనండి. ఇలా నింపుకున్న తర్వాత మనకి ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్రలోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ వేసేసి మనము స్టవ్ మీద పెట్టా పెట్టేయాలి. సో అది హీట్ అవుతుంది. ఆలోపు మనం ఈ ప్లేట్స్ అన్ని నింపుకోవచ్చు. నింపుకొనేసి డైరెక్ట్గా వాటర్ హీట్ అయి ఉంటుంది కదా, సో పెట్టేసామనుకో మనకి షార్ట్ టైంలోనే, విత్ ఇన్ షార్ట్ టైంలోనే మనకి త్వరగా ఇడ్లీ అయిపోతుంది. నాకైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిందండి. నేను హీట్ చేయలేదు, ఎందుకంటే టైం ఉంది కాబట్టి. అర్జెంటుగా ఉంటే మాత్రం హీట్ చేసుకోండి, త్వరగా అవుతాయి. హీట్ అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మనం స్టవ్ ఆపేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే మీరు ఇడ్లీని టచ్ చేయకోకుండా ఉండడానికి చూడండి. ఫైవ్ మినిట్స్ తర్వాత తీస్తే నీట్గా ప్లేట్గా అంటుకోకుండా నీట్గా ఉడుస్తాయి అండ్ హ్యాపీగా సర్వ్ కూడా చేసుకోవచ్చు. అంతేనండి. దీని కాంబినేషన్ మీరు పొడితో కానీ, అంటే నల్ల కారంతో కానీ, చట్నీతో కానీ, సాంబార్తో కానీ మీకు ఏది ఉంటే అవైలబిలిటీ దాంతో సర్వ్ చేసుకోండి. హాట్ హాట్ ఇడ్లీ సూపర్ టేస్టీగా హెల్తీగా మీ ముందుకి Breakfast రెడీ అయిపోయింది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా, తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చింది అనేది నా కామెంట్లో తెలపండి. అండ్ ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. And thanks for everyone watching my videos and keep watching for more videos.